నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ paneer butter masala. మంచి ప్రోటీన్ food కూడా. మనకి మిల్క్తో చేసిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా మంచి హెల్దీయే కాబట్టి ఇదైతే పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చాలా హెల్దీ. మరి ఇక్కడ నేను paneer butter masala చాలా ఈజీగా చూపిస్తున్నానండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్లో కన్నా కూడా మీకు మసాలా వేస్ట్ చేసే ఏ రైస్లో అయినా సరే, బిర్యానీ, పులావ్, అలాగే బగారా రైస్, మరి కొబ్బరి అన్నం, తాలింపు రైస్ వీటిల్లోకి సూపర్గా ఉంటుంది. అలాగే చపాతీ, పుల్కా, butter నాన్ కాంబినేషన్తో కూడా చాలా చాలా బాగుంటుంది. ఈరోజైతే ఇక్కడ paneer butter masala కోసం అండి నేనైతే paneer ఇక్కడ ఒక కప్ వరకు చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి gravy కోసం టమాటోలు రెండు పెద్దవి తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ పెద్ద సైజుది ఒకటి, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, ఇవి మూడు కూడా వేయించి మెత్తగా పేస్ట్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ధనియాల పొడి, గరం మసాలా విడిగా తీసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ విడిగా తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే వీటిల్లోనే అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగ, కొద్దిగా షాజీరా కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవచ్చు. కొద్దిగా ధనియాలు కూడా. ఇందులోకే కొంచెం కసూరి మేతి, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే butter. మెయిన్గా దీనికి కావాల్సింది butter అండి. మీరు బయట తీసుకొచ్చిన butter అయితే మీకు అందుబాటులో లేకపోతే మీరు వెన్నపూసను కూడా వేసుకోవచ్చు ఇందులోకి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను నేను. పాన్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, ఒక స్పూన్ వరకు butter కూడా ఇందులోకి వేస్తున్నాను. ఇక్కడ butter అంతా కరిగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. సాఫ్ట్గా రావాలండి ఇక్కడ ఉల్లిపాయలు. మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను. చూడండి, ఉల్లిపాయ అంతా సాఫ్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి టమాటా కూడా వేసి మగ్గించుకుంటున్నాను. టమాటా మెత్తబట్టడం కోసం కొద్దిగా సాల్టు, అలాగే పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. మూత పెట్టేసి మెత్తగా రానిస్తున్నాను. మూడు నుంచి నాలుగు నిమిషాల తర్వాత మూత తీస్తున్నానండి. చూడండి, టమాటా కూడా మెత్తగా అయిపోయింది, తోలంతా ఊడొచ్చేలాగా. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెంగా ఆరబెట్టిన తర్వాత నేను మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. నేను వేయించి పెట్టుకున్నవన్నీ గ్రైండ్ చేసుకుంటున్నానండి మిక్సీలో వేసుకొని. ఇదే పాన్లోకి కొన్ని నీళ్లు కూడా తీసుకొని వేసుకుంటున్నాను. మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. మెత్తగా పేస్ట్గా చేసి పక్కన పెట్టున్నాను. తాలింపు పెడుతున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇక్కడ అయితే దీంట్లోకి butter తీసుకుంటున్నాను నేను.
ఇక్కడ butter అంతా కరిగినప్పుడే కొంచెం జీలకర్ర వేస్తున్నాను. అలాగే ఒక బిర్యానీ ఆకుని రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇక్కడ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి కూడా మీరు గ్రైండ్ చేసుకొని ఉన్నట్టయితే టమాటాతో పాటుగా డైరెక్ట్గా ఆ పేస్ట్ని ఇందులోకి వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా వేగిన తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా వేస్తున్నాను. మిక్సీ జార్లోనే ఒక కప్ వరకు వాటర్ వేసి వేస్తున్నాను. gravy మీకు చిక్కగా అనుకున్నప్పుడు కొంచెంగా వా వాటర్ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంతవరకు నేను కారం వేయలేదు కాబట్టి ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం కూడా వేస్తున్నాను. అలాగే కొంచెం కసూరి మేతి కూడా వేసేస్తున్నాను. దీంతో పాటుగా ధనియాల పొడి, గరం మసాలా. మూత పెట్టేసి ఉంచుతున్నాను రెండు నుంచి మూడు నిమిషాల పాటు. మూత తీస్తున్నాను ఇక్కడ రెండు మూడు నిమిషాల తర్వాత. gravy ఇలా చిక్కబడేటప్పుడే ఇందులోకి నేను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని paneer మొత్తం వేసేసుకున్నాను. paneer వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలైనా gravy లో కొంచెం పట్టాలండి. మసాలా ఫ్లేవర్స్ అంతా పన్నీర్కి పట్టడం కోసం మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, gravy చక్కగా ఉడికిపోతుంది. ఇక్కడ ఇంకా కొంచెం ఉంటే చాలు, చక్కగా చిక్కగా అయిపోతుంది. చూసారు కదా, gravy అయితే చిక్కగా వచ్చేసింది. ఆరేతడికి ఇంకొంచెం చిక్కబడుతుందండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చు. నేనైతే లాస్ట్లో కూడా ఒక స్పూన్ వరకు butter మాత్రమే వేస్తున్నాను ఇందులోకి. butter కూడా వేసాక కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
చూసారు కదా, gravy ఈ కొంచెం చిక్కదనంగా ఉంటే చాలు. ఇది మనకి బగారా రైస్, బిర్యానీ, పులావ్ కాంబినేషన్స్లోకి, అలాగే చపాతీ, butter నాన్, పుల్కాల్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, paneer butter masala రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.